Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఉదయకాల సమయం ఇచ్చినందుకు ఆయన స్తుతిస్తూ రండి ప్రియ దైవజనం, ఒక వాక్యం చదువుకొని ప్రార్థన చేసి క్లుప్త దైవ ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త రెండో అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదును ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని ఎంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ వాక్కు అందరికీ వినిపించండి, నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ ఘనత పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనం ధ్యానం చేస్తూ వచ్చాము. ఏం ధ్యానం చేశాము అంటే, మరి Yesukreesthu ప్రభు వారు పుట్టినప్పుడు Yesukreesthu ప్రభు పశువుల తొట్టిలో పండుకొని పెట్టి ఉండగా, Yesukreesthu ప్రభు వారు ఏ పశువుల పాకలో, ఆ పశువుల పాకలో ఉన్నటువంటి ఆ పశువుల తొట్టి, ఆ పశువుల తొట్టిలో యేసు ప్రభువుని పడుకోబెట్టి ఉంటే, ఆ యేసు ప్రభు ఉన్న స్థలాన్ని, ఆ పశువుల తొట్టిని చూపించటానికి ఒక నక్షత్రము, ఆయన నక్షత్రము, ఒక నక్షత్రము, ఆయన నక్షత్రము యేసు ఉన్న చోట నిలిచి ఆ జ్ఞానులకు ఆనవాలు, మార్గము, త్రోవ చూపించిందని మనము ధ్యానం చేస్తూ వచ్చాము. అయితే ఈరోజు ధ్యానం ఏమిటి అంటే, ఈరోజు ధ్యానము పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏమిటంటే, ఈ పుట్టినటువంటి యేసు ప్రభును, ఈ లోకరక్షకుని, సర్వజగత రక్షకుని రెండు సంవత్సరాల లోపే చంపేయాలని హేరోదు ప్లాన్ చేసినప్పుడు హేరోదు రాజు అదిరిగినటువంటి దేవాది దేవుడు యోసేపుకు స్వప్నమందు ప్రత్యక్షమై, ఓ యోసేపు, నీవు ఆ శిశువును ఆయన తల్లిని, ఆయన తల్లి అయిన మరియను తీసుకొని ఐగుప్తునికి వెళ్ళిపో.
ఐగుప్తుకి వెళ్ళిపోతే ఈ శిశువును చంపాలి, సంహరింపాలి అనుకున్నటువంటి ఎదోరు హేరోదు మరి త్వరలోనే గతించిపోబోతున్నాడు. నువ్వు అంతవరకు ఐగుప్తుకి వెళ్ళి అక్కడుంటే లేఖనం కూడా నెరవేరుతుంది. ఐగుప్తు నుంచి నా కుమారుని పిలిచిందని ప్రవక్త ప్రవచించాడు, లేఖనం ఉంది, అది కూడా నెరవేరుతుంది అనే ఉద్దేశంతో నువ్వు ఐగుప్తుకి వెళ్ళిపో అని చెప్పేసి దేవుడు స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై మాట్లాడినప్పుడు యోసేపు తూచ తప్పకుండా దేవుని మాట విని అలాగు చేశాను. అలాగు చేయటానికి కారణం ఏమిటి అంటే, వీళ్ళకు ఒక ఆనవాలు ఉంది. ప్రతి విషయంలో ఆధారం ఆనవాలు చూపిస్తున్నటువంటి పరలోక సైన్య పై పరలోక సైన్య సమూహములు దూత, లేదంటే దేవుని దే దేవాది దేవుడే ఆనవాలు చూపించాడు. ఇది ఇదే మీకు ఆనవాలు, ఇదే మీకు ఆనవాలు, ఇదే మీకు గుర్తు, ఇదే మార్గం, ఇదే త్రోవ, నడవండి అని. ఆ క్రమంలో మనం చదువుకున్నటువంటి మాటలు ఏముంది? వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెతకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని ఎంటబెట్టుకొని ఐగుప్తునికి పారిపోయి నేను నీతో తెలియజేయి వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను. అప్పుడు అతడు లేచి ఆ రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఎందుకు ఇది జరిగింది అంటే, ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అనే మాట నెరవేరటానికి దేవుడు ఈ కార్యాలన్నీ జరిగించాడు. రక్షకుణ్ణి మన కొరకు, మనందరి కొరకు రక్షకుణ్ణి అందించడానికి దేవుని ప్రణాళికలో ఇది ప్రాముఖ్యమైన ప్రణాళిక. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఐగుప్తు నుంచి నా కుమారుని పిలిచిందనే వాక్యం నెరవేరటానికి మిగతా కార్యక్రమం అంతా జరిగింది అనేది మనము ఆలోచించి క్రీస్తు కొరకు నీవు నేను సాక్షులుగా ఉండాలని ఆయన తన సత్యసువార్తను ప్రకటిస్తున్నటువంటి ఆ సందర్భాల్లో ఎన్నో అంశాలలో మానవ సహాయం కూడా అవసరమైంది. సువార్త ప్రకటించాలంటే మానవ సహాయం, ఒక గ్రంథస్థం చేయాలంటే మానవ సహాయం, ఆ గ్రంథాలు పంచిపెట్టాలంటే మహా మానవ సహాయం, ఎన్నో మానవ సహాయాలు దేవుని సహాయానికి అవసరమై ఉన్నది. కాబట్టి ఇక్కడ లేఖనమిస్తున్న సాక్ష్యం ఏమిటంటే, వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును హేరోదును ఆ శిశువును సంహరింపవలనని ఆయన వెతకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని ఎంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో అతనితో చెప్పెను. కాబట్టి దైవజనమా, దేవుడు ఆనవాలు పట్టుకొని చెప్పిన మాటని తూచ తప్పకుండా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడంటే తన గమ్యం. కాబట్టి లేఖన ప్రవచనం నెరవేరడానికి మనం చేయవలసింది ఏంటంటే ధైర్యం, లేదంటే నమ్మకం, లేదంటే లేఖనాన్ని వెతికి వెంటాడటం చేస్తే నీవు నేను ధన్యులమవుతాము అని పరిశుద్ధ లేఖనం తెలియజేస్తున్నటువంటి మాట. రండి ప్రియ జన్మ, ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. మిగతాది రేపు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింప చేసి ఫలింప చేయండి. నీ బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అయా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, యేసు సంపూర్ణ విజయం కలుగుగాక. ఆమేన్, ఆమేన్.